ఏపీలో ఏ శాఖలో చూసినా దోపిడీ, విధ్వంసం, అవినీతి, వ్యవస్థల నిర్వీర్యమే కనబడుతుందని సీఎం Chandrababu అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా జరగలేదని తెలిపారు. ఏనాడు ఇన్ని ఇబ్బందులు చూడలేదన్న ఆయన వ్యవస్థ పూర్తిగా భ్రష్టు పట్టి నిర్వీర్యమైందని మండిపడ్డారు. ప్రజలకు ఎన్నో చేయాలనుకుంటున్నానని ఆయన ఏపీ ఖజానా దివాలా తీసిందన్నారు. రాబోయే రోజుల్లో ఆదాయాన్ని పెంచకపోతే ప్రస్తుతం వస్తున్న ఆదాయం అప్పులు కట్టడానికే సరిపోతుందని సీఎం Chandrababu తెలిపారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా విజయవాడలోని స్టెల్లా ఆడిటోరియంలో చేనేత ఎగ్జిబిషన్ ని ప్రారంభించారు Chandrababu. స్టాల్ ప్రారంభించిన అనంతరం ప్రతి స్టాల్ వద్దకు వెళ్లి చేనేత దుస్తులను Chandrababu స్వయంగా పరిశీలించారు.
నెలలుగా చూస్తున్నాను, అన్ని శాఖలు సమీక్షలు చేశాను, అసెంబ్లీ అయ్యింది. కానీ ఈ రోజు మీరు చూస్తే ఖజానా దివాలా తీసింది. మామూలు కాదు, పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. వడ్డీ అసలు కట్టాలంటే సంవత్సరానికి ఎనభై నుంచి తొంభై వేల కోట్ల రూపాయలు కట్టాలి. ఆదాయాన్ని పెంచకపోతే మనకొచ్చే ఆదాయం అప్పులు కట్టడానికి కూడా చాలే పరిస్థితి లేదు. అంటే పెను సవాళ్లున్నాయి. కానీ ఈ సవాళ్లను అధిగమించడానికి ఈ ప్రభుత్వం దృఢ సంకల్పంతో పనిచేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏ శాఖలో చూసినా దోపిడీ, విధ్వంసం, అవినీతి, వ్యవస్థలు నిర్వీర్యమైపోవడం. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాను, మూడు సార్లు చూశాను. మూడు సార్లు కూడా ఎప్పుడూ ఇన్ని ఇబ్బందులు నేను ఎప్పుడూ చూడలేదు. మొట్టమొదటిసారిగా వ్యవస్థ పూర్తిగా భ్రష్టు పట్టి ఎక్కడికక్కడ నిర్వీర్యమైపోయి సమస్యలన్నీ కూడా ఒక సుడిగుండంగా
అన్న క్యాంటీన్ల ప్రారంభంపై Chandrababu కీలక ప్రకటన చేశారు. ఆగస్టు పదిహేనున ఏపీ వ్యాప్తంగా వంద అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తామని తెలిపారు. రెండో విడతలో ఎనభై రెండు, మూడో విడతలో ఇరవై క్యాంటీన్లు ప్రారంభిస్తామని Chandrababu తెలిపారు.
పెట్టే అన్నా క్యాంటీన్ కూడా రద్దు చేశారు. పట్టుదలతో ఒకేసారి వంద అన్నా క్యాంటీన్ని ఆగస్టు పదైదో తారీఖున ప్రారంభిస్తున్నామని చెప్పి కూడా నేను హామీ ఇస్తున్నా. ఇది కూడా జరుగుతాయి. అదే మరిగా ఒక్క విషయం మిమ్మల్ని కోరుతున్నా, అన్నదానం చేయాలి అనుకునే ప్రతి ఒక్కరికి అన్నా క్యాంటీన్ ఒక మంచి కార్యక్రమం అవుతుంది. మీ ఇంట్లో మీ పిల్లలు పుట్టినరోజు వచ్చినా, మీ పుట్టినరోజు వచ్చినా, లేకపోతే మీరు ఏ మంచి పని అయినా, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళకు గుర్తుండాలనుకున్నా అన్నదానం చేయండి. పేదవాడికి
అమరావతి నిర్మాణం పూర్తయి ఉంటే ఎంతో సంపద మిగిలి ఉండేదని సీఎం Chandrababu అన్నారు. ఒక్క అమరావతి నిర్వీర్యం వల్ల మూడు లక్షల కోట్ల సంపద కోల్పోయామన్నారు Chandrababu.
మీరు ఒక్కసారి ఊహిస్తే అమరావతి సుజావుగా పనులు జరిగి ఉంటే మూడు లక్షల కోట్ల రూపాయలు సంపద వచ్చేది. ఒక్క రూపాయి బయట తెచ్చే అవకాశం అవసరం లేకుండా అక్కడుండి వాళ్ళు కట్టే పన్నుల వల్ల, అక్కడుండే భూమి వల్ల అమరావతి నిర్మాణం పూర్తయి ఉండేది. అలాంటి దుర్మార్గమైన కార్యక్రమం వల్ల ప్రజల ఆస్తి మూడు లక్షల కోట్ల రూపాయలు ఆవిరయ్యే పరిస్థితి వచ్చింది. చాలా బాధాకరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
కృష్ణమ్మ పరవలు తొక్కుతుందని సీఎం Chandrababu అన్నారు. కృష్ణానది పరవలు చూస్తుంటే ఎంతో ఆనందంగా అనిపించిందన్నారు సీఎం Chandrababu.
ఈ సంవత్సరం ఇప్పుడే వస్తా ఉంటే చూశాను, కృష్ణా నది మొట్టమొదటిసారిగా బ్యారేజ్ చూస్తే కడుపు నిండింది, ఆనందంగా ఉంది. నీళ్లైతే కృష్ణా జలాలు పరవళ్లు దొక్కుతున్నాయి. అది కూడా చూసినప్పుడు చాలా సంతోషంగా ఉంది. దుర్గమ్మ తల్లి దయ వల్ల ఈ నెలలోనే కృష్ణా నది కూడా ఫుల్లుగా శ్రీశైలం నిండింది, నాగార్జునసాగర్ నిండింది, పులిచింతల నిండింది, రాయలసీమకు నీళ్లు వస్తున్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో నీరుంటే ఏమైనా చేయొచ్చు. అలాంటి రిజర్వాయర్ నిండే పరిస్థితి వచ్చింది, సంతోషం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.